Hello Sairam, welcome back. ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? ఎవరైతే Vijayawada వెళ్ళాలనుకుంటున్నారో, సో బడ్జెట్లో Vijayawada ప్లానింగ్ గురించి చాలామంది అడుగుతూ ఉంటారు. సో నన్ను కూడా చాలామంది అడిగారు నేను వెళ్ళొచ్చాక. సో బడ్జెట్లో మనం ఎలా వెళ్ళాలి, మన బడ్జెట్ అంటే మనకి ఎంత ఖర్చు వస్తుంది అనేది ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను Vijayawada వెళ్ళి రావడానికి నాకు ఎంత లేదన్నా 1000 రూపాయలు ఖర్చు వచ్చింది. 1000 రూపాయలు కూడా నేను పూర్తిగా నాకు 1000 రూపాయలు ఖర్చు రాలేదు. సో నాకు వచ్చింది చాలా తక్కువనే, బట్ కాకపోతే నేను 1000 రూపాయలు అని మీకు చెప్తున్నాను. సో ఎక్కువసేపు నేను మాట్లాడను, 3 మినిట్స్లో మీకు ఈ ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఎవరైనా సికింద్రాబాద్ నుంచి మీరు Vijayawada వెళ్ళాలనుకుంటే, సికింద్రాబాద్ నుంచి Vijayawada వెళ్ళాలనుకుంటే మీకైతే 2 ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో మీకు 2 ఇయర్స్లో అయితే జర్నీ చేయవచ్చు. అంటే మంచిగా కూర్చొని కంఫర్టబుల్గా అయితే జర్నీ చేసి మీరు Vijayawada వెళ్ళచ్చు. స్లీపర్ కాకుండా, స్లీపర్ మీరు ఒకవేళ బుక్ చేసుకోవాలనుకుంటే మీకు చాలా ట్రైన్స్ ఉన్నాయి. నేను మీకు అవైలబుల్గా ఉన్నటువంటి జనరల్ ట్రైన్స్ అవి కూడా ఎక్స్ప్రెస్సే, మీకు మంచిగా టైంకి అయితే రీచ్ అవుతాయి. సో అందులో మీకు గోల్కొండ ఎక్స్ప్రెస్ అనేది ఉంది. సో గోల్కొండ ఎక్స్ప్రెస్ అనేది మీకు మార్నింగ్ వచ్చేసి మనకి ఆఫ్టర్నూన్ టైం వచ్చి స్టార్ట్ అవుతుంది. 12:30కి అయితే మనకి గోల్కొండ ఎక్స్ప్రెస్ అయితే మనకి సికింద్రాబాద్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ట్రైన్ నెంబర్ వచ్చేసి మీకు 17202. ఈ ట్రైన్ అనేది మనకి సికింద్రాబాద్లో స్టార్ట్ అయ్యి Vijayawadaకి మీకు చేరుకునేసరికి 7:30 అలా అవుతుంది. లేట్ అయితే మ్యాక్సిమం 8 వరకు అయితే రీచ్ అవుతుంది. సో ఈ ట్రైన్ టికెట్ వచ్చేసి మీకు ఎంత లేదన్నా 150, 160 రూపీస్ అయితే మీరు 2 ఇయర్స్లో అయితే బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకుంటే మీకు బెస్ట్ ఏంటంటే మీకు సపరేట్ సీట్ అయితే ఉంటుంది, మీకు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. చాలా హ్యాపీగా కూర్చొని మీరు జర్నీ అయితే చేయొచ్చు. మీరు Vijayawadaకి వెళ్ళాక అక్కడి నుంచి మీకు ఆటోకి 20 రూపీస్ అలా మీకు ఖర్చు ఉంటుంది. సో 160 ప్లస్ 20 రూపీస్ మీరు Vijayawada, మీరు సికింద్రాబాద్లో 160 పెట్టి మీరు టికెట్ బుక్ చేసుకుని అక్కడి నుంచి ఎక్కాక ఆటోకి 20 రూపీస్ పెట్టి మీరు మందిర్ దగ్గర దిగారనుకోండి. మీరు ఒకవేళ ఫ్యామిలీ ఒక 5 మెంబర్స్ అలా వెళ్ళారనుకోండి, బయట ఎక్కడైనా మీరు రూమ్ తీసుకుంటే మీకు ఒక 200 రూపీస్ అలా పడుతుంది ఈచ్ వన్. అంటే 1000 రూపాయలలో మీకు రూమ్స్ అయితే దొరుకుతాయి. ఎందుకంటే Vijayawadaలో నేను చూసిన దాన్ని బట్టి అయితే రూమ్స్ అయితే చాలా రేట్లు అయితే ఉన్నాయి. సో తక్కువ ధరలో అయితే మనకి రూమ్స్ అయితే దొరకవు. సో కాబట్టి లాడ్జీ తీసుకున్నాం మేము. వినాయకుని టెంపుల్ ఆపోజిట్లో అయితే మనకి లాడ్జ్ అయితే ఉంది. బెటర్గా అయితే అనిపించింది నాకైతే. సో లాడ్జీ ఫోటో కూడా మీకు తర్వాత మీకు ఇంకో వీడియోలో అయితే పెడతాను. సో మీకు 200 రూపీస్ ఈచ్ వన్ పడ్డా కూడా మీకు ఎంతలైనా 360 ప్లస్ 380 రూపీస్ ఇప్పటి వరకు మనం Vijayawadaకి వెళ్ళి రూమ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో మీరు ఏదైనా వెళ్ళేటప్పుడు ఫుడ్ తీసుకొని వెళ్ళారనుకోండి, ఆ రాత్రికి మీరు భోజనం చేసేసి చక్కగా మార్నింగ్ టీ తాగేసి దర్శనంకి వెళ్ళిపోతారు. దర్శనంకి వెళ్ళిపోయాక మీరు మార్నింగ్ అక్కడ లోకల్లో ఉన్నట్టు చాలా టెంపుల్స్ ఉన్నాయి. గిరి ప్రదక్షిణ కూడా ఉంది, ఒకవేళ చేయాలనుకుంటే చేయొచ్చు. కృష్ణా నది పక్కన చాలా టెంపుల్స్ ఉన్నాయి. తర్వాత ఇవన్నీ కూడా నేను ఒక వీడియో చేశాను, ఆ వీడియో కూడా చూడండి. వీడియో అప్లోడ్ చేస్తాను, ఫుల్ వీడియో. మీరు అవన్నీ చూసేసరికి మీకు ఎంత లేదన్నా 1 to 2 వరకు టైం అలా అయిపోయినా మీరు టెంపుల్ దగ్గర మీకు భోజనాలు అయితే పెడతారు. టైమింగ్స్ అయితే ఉంటాయి. మార్నింగ్ 11 నుంచి, సారీ, 12 నుంచి ఏమో 3 వరకు ఏమో టైమింగ్స్ అయితే ఉంటాయి. మీరు టెంపుల్లో ఉన్నట్లయితే మీరు అక్కడ భోజనం చేయొచ్చు. సో రిటర్న్ ట్రైన్ వచ్చి మీకు నెక్స్ట్ మార్నింగ్ మీరు రిటర్న్ అవ్వచ్చు. రిటర్న్ ట్రైన్ వచ్చేసి మీకు ఇంటర్సిటీ ఉంటుంది. ఇంటర్సిటీ కూడా టికెట్స్ అయితే మీకు అవైలబుల్గా అయితే చాలా దొరుకుతాయి. సో ఇది కూడా సేమ్ 2 ఇయర్స్ అన్నట్టు మీకు కూర్చొని వెళ్ళొచ్చు సికింద్రాబాద్కి. దీని టికెట్ కూడా వచ్చేసి 160, 180 రూపీస్ అలా ఉంటుంది. సో మీరు ఎంతలో అయినా ఇప్పటివరకు మనం 380 అనుకున్నాం కదా, 380లో మళ్ళీ 160 వేసుకోండి. ఆటో ఛార్జ్ ఒక 20 రూపీస్ వేసుకోండి. ఫుడ్ ఒక 100 రూపీస్ వేసుకోండి. టిఫిన్ కలిపి, టీ కలిపి మీరు భోజనం అయితే టెంపుల్లో చేస్తారు కదా. సో అలా చూసుకున్నా సేమ్ మళ్ళీ మీకు 280 ప్లస్ 300 అంటే చూడండి, మీకు 380, 380 వేసుకోండి ఫర్ ఎగ్జాంపుల్. అలా చూసుకున్న 760 రూపీస్ అంటే అరౌండ్ మీకు 1000 రూపాయల లోపే మీకు Vijayawada దర్శనం చేసుకొని మీరు అమ్మవారి దర్శనం చేసుకొని రిటర్న్ కావచ్చు. మీరు సికింద్రాబాద్కి రీచ్ అయ్యేసరికి ఎగ్జాక్ట్లీ 10:30 అలా టైం అవుతుంది. సో లోకల్ ఉన్న వాళ్ళైతే ఇంకా చాలా ఈజీగా అయితే ట్రావెలింగ్ అయితే చేయొచ్చు. సేమ్ ఇలాగే మంచిర్యాల నుంచి వెళ్ళాలనుకున్నా కూడా సేమ్ ఇలానే ట్రైన్స్ ఉన్నాయి. అండమాన్ ఉంటుంది, అండమాన్ ఎక్స్ప్రెస్, తర్వాత గ్రాంటాక్ ఉంటుంది, శాతవాహనం ఉంది. ఇలా వీటికి ఏంటంటే ఒక మనం స్లీపర్ బెర్త్కి 250 రూపీస్ అలా ఛార్జ్ అవుతుంది. సో కాబట్టి మా అంటే ఇప్పుడు 700 అలా చెప్పాను కదా, 900 వరకు మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతాయి, అంతే సేమ్ పడతాయి. సో ఎవరైనా మంచిర్యాల నుంచి కానీ ఇటు నుంచి మనకి మంచిర్యాల బెల్లంపల్లి ఇటు నుంచి వెళ్ళాలనుకుంటే మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయరు, నేను పెడతాను. సో ఇలా అయితే మీరు 1000 రూపాయల బడ్జెట్లో అయితే Vijayawada అమ్మవారి దర్శనం చేసుకొని అయితే రావచ్చు. సో ఇదైతే వీడియో మీకు నచ్చితే లైక్ చేయరు. సో లోకల్ అయితే రూమ్స్ అయితే రేట్లు అయితే 1000 రూపాయల నుంచి పైనే ఉన్నాయి కానీ తక్కువకైతే లేవు. సో కాబట్టి టెంపుల్లో కూడా పడుకోవచ్చు మీరు. సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ అన్నీ కూడా హాల్స్ ఉంటాయి, హాల్స్లో పడుకోవచ్చు. మార్నింగ్ 3 o'clock అలా మీకు మార్నింగ్ 3 నుంచి 5 లోపు మిమ్మల్ని లేపి అంటే లెమ్మని చెప్తారు. సో ఆ టైంలో మీరు లేచి స్నానం చేసి దర్శనానికి అయితే రెడీ అవ్వాల్సి ఉంటుంది. సో మ్యాక్సిమం మీరు ఒక 5 మెంబర్స్ అలా ఫ్యామిలీతో వెళ్తే బయట రూమ్ తీసుకోండి. మీరు అంటే మార్నింగ్ కృష్ణానదిలో స్నానం చేసి లోకల్లో ఉన్నటువంటి గిరి ప్రదక్షిణ చేసుకొని అమ్మవారి దర్శనం అయితే చేసుకోవచ్చు. సో ఇదైతే వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. జై సాయిరామ్, జై భవాని.